Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
జై sabitamma! జై sabitamma! జై sabitamma!
Maheshwaram MLA మాజీ మంత్రి sabitamma, maheshwaram నియోజకవర్గం congress పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్, వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందని అందరికీ తెలిసిందే. వీళ్ళు సామాన్యంగా ఒకే కార్యక్రమంలో పాల్గొనరు. పైగా ఒకరిపై ఒకరు తీవ్రస్థాయి విమర్శనాస్త్రాలు సంధిస్తుంటారు. ఎందుకంటే వీరి మధ్య ఎవరూ పూడ్చలేని రాజకీయ శత్రుత్వం ఉంది. అయితే ఈ ఇద్దరు శత్రువులు రాజకీయ శత్రువులు. శత్రువులు అంటే వ్యక్తిగత శత్రుత్వం కాదు, రాజకీయ శత్రువులు. వీళ్ళు ఎదురెదురుగా ఉంటే ఎలా ఉంటుంది? maheshwaram నియోజకవర్గంలోని jalpally మున్సిపాలిటీలో మంత్రి శ్రీధర్ బాబు పర్యటన సందర్భంగా ఈ ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. ప్రోటోకాల్ ప్రకారం మాజీ మంత్రి ఎమ్మెల్యే sabitamma కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకవైపు కేఎల్ఆర్, మరోవైపు sabitamma, ఆమె అనుచరులు. ప్రారంభోత్సవం సందర్భంగా రెండు పార్టీల కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలకు శ్రీకారం చుట్టారు. ఒకవైపు congress పార్టీ జిందాబాద్, కేఎల్ఆర్ జిందాబాద్, మరోవైపు sabitamma జిందాబాద్ అంటూ నినాదాలు హోరెత్తాయి. అటు congress నాయకులు నినాదాలను ఆపే ప్రయత్నం చేశారు, ఇటు sabitamma కూడా వారించారు. అయితే ఒకే వేదికపై వీరిద్దరు ఉండడం రాజకీయంగా ఆసక్తి కలిగించే సన్నివేశమే.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం! జై sabitamma! జై sabitamma! జై sabitamma! జై sabitamma! జై sabitamma!